తమిళ స్టార్ దర్శకుడు లోకేష్ కనగరాజ్ తదుపరి ప్రాజెక్టు ఏమిటన్నది తమిళ సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఖైదీ 2ని వెనక్కి నెట్టి కొత్త సినిమా తీస్తారన్న వార్తలు అభిమానులను నిరాశపరుస్తున్నాయి. ఈ విషయంలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
రజనీకాంత్ కూలీ తర్వాత లోకేష్ కనకరాజ్ తదుపరి ప్రాజెక్ట్ ఏమిటన్నది తమిళ సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ముందుగా కమల్ హాసన్, రజనీకాంత్ మల్టీ స్టారర్ ఆయన తీస్తారని టాక్ నడిచింది. కానీ ఆ ప్రాజెక్టు ఇతర దర్శకులకు కేటాయించారు. దీంతో ఖైదీ 2ని వెంటనే ప్రకటిస్తారని అభిమానులు ఆశపడ్డారు. అయితే తాజా రూమర్ల ప్రకారం ఖైదీ 2 మళ్లీ వాయిదా పడుతోందని, లోకేష్ వేరే సినిమాను ముందుగా టేకప్ చేయనున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. దీంతో తమిళ అభిమానులు సోషల్ మీడియాలో తీవ్ర నిరాశ, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన సినిమాటిక్ యూనివర్స్లో అత్యంత క్రేజ్ ఉన్న ఖైదీ 2ని పక్కన పెట్టడం సరికాదని లోకీపై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రస్తుతం లోకేష్ తాను హీరోగా నటిస్తున్న డీసీ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నాడు.
అతను ఒక యావజ్జీవ ఖైదీ.
నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్న అఖండ 2 సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లో విడుదలైన మ్యాసివ్ టీజర్ అయితే ఫ్యాన్స్ ని ఉర్రూతలూగిస్తుంది.
నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా, సంయుక్త మీనన్ హీరోయిన్ గా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న అఖండ 2 సినిమాపై అంచనాలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. ఇప్పటికే విడుదలైన ట్రైలర్కు అద్భుత స్పందన లభించింది. ఇక తాజా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వచ్చిన కొత్త టీజర్ మాత్రం ఫ్యాన్స్ ను ఉరకలు పెట్టిస్తోంది. బోయపాటి మార్క్ భారీ యాక్షన్ సీక్వెన్స్లు, బాలకృష్ణ మాస్ ఎంట్రీలు, డైలాగ్ డెలివరీ ట్రైలర్ను మరింత ఆకర్షణీయం చేశాయి. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అజెంటా, గోపి అజెంటా నిర్మిస్తున్న ఈ చిత్రంతో ఫ్యాన్స్ ఉత్సాహం రెట్టింపైంది.